రేపే ధనుర్మాసం ప్రారంభం. ఈ నెల పదహారవ తేదీ అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసాన్ని ఖగోళ శాస్త్రపరంగా పరిశీలిస్తే చంద్రుడు పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రంలో ఉండడం వల్ల సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన రోజు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఉన్న మధ్య రోజులను అంటే మకర సంక్రాంతికి ముందు ముప్పై రోజులను ధనుర్మాసము అంటారు. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడాన్ని కర్కాటక సంక్రమణం అంటారు. అక్కడి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అంటే ఇది రాత్రికాలం. మకర సంక్రమణం ఇక్కడి నుంచి ఉత్తరాయణం అంటే పగలుగా భావన. అంటే ధనుర్మాసం దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణానికి ప్రారంభం లాంటిదన్నమాట. కాబట్టి సాత్విక గుణానికి ప్రధానమైనది ధనుర్మాసం. కాబట్టి సత్వగుణ ప్రధానమైన సాత్వికమైన ఆరాధనకు ప్రధానమైనది ధనుర్మాసం. కాబట్టి సద్గుణ ప్రధానమైన విష్ణువును ధనుర్మాసంలో ప్రధానంగా పూజిస్తారు. ఈ ధనుర్మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. పంచాంగం ప్రకారం మాసాల్లో తొమ్మిదవ మాసం మార్గశిర మాసం. ఈ మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం సంక్రాంతి రోజుతో మొదలవుతుంది. కురు వృద్ధుడైన భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఆ పుణ్యకాలం వచ్చాక పరమాత్మలో కలిసిపోయాడన్న సంగతి అందరికీ తెలిసిందే. భక్త వత్సలుడైన ఆ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ ధనుర్మాసం. ఈ మాసంలో చేసే చిన్నపాటి పూజా క్రతువైన, చిన్నపాటి దానమైన ఏదైనా సరే అక్షయ అమోఘ సత్ఫలితాలను ప్రసాదిస్తుంది. దక్షిణాయనానికి చివర ఉత్తరాయణం ప్రారంభానికి మధ్య ఉండే నెల రోజులు ఈ ధనుర్మాసం. ధను అంటే ఏదో ఒక దానికోసం ప్రార్థించడం. ఈ నెల రోజులు జరిగే ఆండాలమ్మ పూజ, తిరుప్పావై గోదా కళ్యాణం ఇవన్నీ ద్రవిడుల సాంప్రదాయాలు. అయితే తిరుమలలో మాత్రం ఈ నెల రోజులు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. తిరుమలలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠనం చేస్తారు. సహస్రనామార్చనలో తులసికి బదులు బిల్వ పత్రాలతో పూజిస్తారు. ధనుర్మాసం శనితో సంబంధం ఉన్న మాసం. మార్గశిరలో ప్రారంభమై పుష్యమాసం వరకు ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో ధనుర్మాస గడియలు డిసెంబర్ పదహారు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమై జనవరి పద్నాలుగున ముగుస్తాయి. అంటే మకర సంక్రాంతికి ముగుస్తాయి. ధనుర్మాసంలో తెల్లవారుజామునే శ్రీ మహావిష్ణువును పూజించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి యొక్క అనుగ్రహం లభిస్తుంది. వైష్ణవ ఆలయాల్లో ఉదయం అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. సూర్యుడు ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే భోగి వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ధనుర్మాసాన్ని శూన్యమాసము అని కూడా పిలుస్తారు. ఎందుకంటే సాధారణంగా దైవికమైన పవిత్రమైన కార్యక్రమాలను తప్ప మరేదైనా నిర్వహించకూడదని పండితులు చెబుతున్నారు. ఈ మాసాన్ని పూజా మాసమని కూడా పిలుస్తారు. ఈ నెలలో ఆస్తుల కొనుగోలు, కొత్త గృహ ప్రవేశాలు, నిశ్చితార్థం, వివాహం వంటి ఇతర కార్యకలాపాలు అస్సలు నిర్వహించకూడదు. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తే వెయ్యి సంవత్సరాలు విష్ణువును భక్తితో పూజించిన ఫలితం దక్కుతుందట. శ్రీహరితో పాటు సూర్యదేవుడికి కూడా మహాప్రీతికరమైన మాసం ధనుర్మాసం. ఈ మాసంలో సూర్య నమస్కారాలు చేసిన వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు ఆదిత్యుడు. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు భాస్కరుడు అంటున్నాయి పురాణాలు. భానుడు నమస్కార ప్రియుడు. అందువల్ల సూర్యుడికి నమస్కారం చేస్తే ఆరోగ్యంతో పాటు విజయాలను అందిస్తాడు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అగస్త్య మహర్షి వద్ద ఉపదేశాన్ని పొంది ఆదిత్య హృదయంతో సూర్యదేవుణ్ణి ఉపాసించాడు. రావణ వధ చేసి విజయాన్ని పొందాడు. విశేషించి ధనుర్మాసంలో నిత్యం సూర్యుడికి నమస్కారం చేస్తే సూర్యుడు మరి కాస్త ఎక్కువగానే అనుగ్రహిస్తాడు. అసలు సూర్యుడు విష్ణువు ఒక్కరే అని, సూర్యబింబంలోనే విష్ణుమూర్తి నిలిచి ఉంటాడని వేదాలు చెబుతున్నాయి. అందుకే సూర్యదేవుణ్ణి సూర్యనారాయణుడు, ప్రత్యక్ష నారాయణుడు అంటూ వ్యత్యాసం లేకుండా ఆరాధిస్తారు. అందువల్ల ధనుర్మాసం సూర్య భగవానుడికి, శ్రీహరికి సరిసమానమైన ప్రాధాన్యత కలిగిన మాసం. ఈ మాసంలోనే జగన్మాత లక్ష్మీదేవి అంశతో గోదాదేవి జన్మించి శ్రీహరిని ధ్యానించింది. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి జగన్నాయకుడైన ఆ హరిని తన నాయకుడిగా పొందింది. ధనుర్మాసానికి ఇంతటి ఆరాధన ప్రాధాన్యం కలగడానికి ఇదొక కారణం. ఈ వ్రతాన్ని శ్రీవ్రతం, సిరినోము అంటారు.
బ్రహ్మాండ భాగవత పురాణాల్లో ఈ వ్రతం గురించిన వివరణ ఉంది. లోక కళ్యాణం కోసం గోదాదేవి రంగనాయకులు కళ్యాణం చేసుకున్న మాసమిదే. కనుక సామాన్య మానవులు ఈ మాసంలో వివాహం చేసుకోకూడదు అనే నియమం కూడా ఉంది. ధనుర్మాస వ్రత విధానాన్ని సృష్టికర్త బ్రహ్మదేవుడే నారద మునీంద్రుడికి చెప్పాడని, ఆ తర్వాత గోదామాత అంది పుచ్చుకుందని పురాణోక్తి. గరుడి కోరిక ప్రకారం శ్రీ మహాలక్ష్మి సంతానలక్ష్మిగా అనుగ్రహించింది. గరుడుని అవతారమైన విష్ణు చిత్తునికి చిన్నారిగా దొరికి అతడి వద్దే పెరిగి గోదాదేవిగా పూజలు అందుకుంటుంది. గోదాదేవి తిరుప్పావై రచించి శ్రీ మహావిష్ణువును ఆరాధించింది ఈ మాసంలోనే. ఈ గ్రంథంలోని పాసురాలు పాడుకోవడానికి అనుగుణంగా లయబద్ధకంగా సాగుతాయి. తిరుప్పావై అంటే పవిత్ర వ్రతమని అర్థం. నేటికీ ధనుర్మాసంలో స్త్రీలు, ముఖ్యంగా పెళ్లి కావలసిన కన్యలు ఈ పాసురాలను పాడి భగవంతుడిని ఆరాధిస్తారు. ఫలితంగా తమకు మంచి భర్త లభిస్తాడని నమ్ముతారు. దైవారాధనకి ధనుర్మాసం ప్రధానమైనది కనుక నిత్యము కూడా ఈ ధనుర్మాసంలో దీపారాధన చేయాలి. దీపలక్ష్మికి నమస్కారం చేసిన తర్వాతే ఏ పనైనా ప్రారంభించాలి. కార్తీక స్నానాలకు ఎంత ప్రాధాన్యత ఉందో ధనుర్మాస స్నానాలకి అంతే ప్రాధాన్యత ఉంది. అలాగే ఈ మాసంలో దానాలు చేస్తే ఫలితం మోక్షమే. హోమాలు, వ్రతాలు, పూజలు ఇలా దైవ కార్యాలన్నిటికీ ధనుర్మాసం ఉత్తమోత్తమమైనది. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ తల్లి రచించినదే తిరుప్పావై. తిరు అంటే మంగళకరమైన, పావై అంటే మేలుకొలుపు అని అర్థం వస్తుంది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పెళ్ళీడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. ధనుర్మాసంలో ఎందుకు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలందరికీ కూడా పన్నెండు మాసాలు ఒక్క రోజుతో సమానం. మార్గశిర మాసం అనేది సూర్యుడు ప్రవేశించిన వెంటనే ప్రారంభమవుతుంది. అంటే దేవతలందరికీ కూడా అది బ్రాహ్మీ ముహూర్త సమయం. కాబట్టి ఈ ముప్పై రోజులు దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో పూజలు చేస్తే ఎంతో మంచిది. ఉదయాన్నే లేచి దేవతా పూజ చేస్తే విశేష పుణ్యఫలం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుకు అభిషేకం చేస్తే విశేష పుణ్య ఫలితాలు కలుగుతాయి.
మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడికి అభిషేకం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. స్త్రీ నింద, బ్రాహ్మణ నింద, మాతృనింద, స్త్రీ శాపం ఇలాంటి ఏ దోషాలున్నా కూడా ధనుర్మాసంలో మనం పూజ చేసి వాటిని పోగొట్టుకోవచ్చు. ఎలాంటి పాపమైనా కూడా ధనుర్మాసంలో ఆచరించే పూజా విధానం వల్ల ఆ పాపం నశిస్తుంది. ధనుర్మాసాన్ని ప్రాయశ్చిత్త మాసము అని పిలుస్తారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. చిన్ని కృష్ణుడి విగ్రహం కానీ శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం కానీ తీసుకోవాలి. ముందుగా శంఖం తీసుకుని అందులో నీళ్లు పోసి ఆ శంఖంలో ఉన్న నీటితో విగ్రహానికి అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేసే సమయంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే జన్మ జన్మాంతరాల్లో ఉన్న మహాపాపాలు సైతం అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. ధనుర్మాసంలో శంఖంలో ఉన్న నీటిని ఇంటిలో చల్లుకుంటే ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా తొలగిపోతుంది. అంతటి గొప్ప శక్తి ఈ శంఖంలో ఉన్న తీర్థానికి ఉంటుంది. ధనుర్మాసం మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. భగవద్గీతలో సాక్షాత్తు మార్గశిర మాసాన్ని నేనే అని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందే అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి విష్ణువును ఆరాధించండి. అలాగే ధనుర్మాసంలో ఎవరైతే నదీ స్నానం చేస్తారో వారికున్న ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఒకసారి గోపికలు శ్రీకృష్ణుణ్ణి ఇలా ప్రశ్నించారు, మాకు అధిక పుణ్యం రావాలి అంటే, పాపాలన్నీ శాపాలన్నీ తొలగిపోవాలంటే, నీ అనుగ్రహం త్వరగా పొందాలి అంటే ఏం చెయ్యాలి కృష్ణ అని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు. మార్గశిర మాసంలో యమునా నదీ తీరంలో స్నానం చెయ్యండి. అప్పుడు సమస్త పాపాలు తొలగిపోయి మీరు నా అనుగ్రహాన్ని పొందుతారు అని వరాన్ని ప్రసాదించాడు శ్రీకృష్ణుడు. కాబట్టి మీకు వీలైతే యమునా నదీ స్నానం ఎంతో విశేషమైనది. లేదా మీ ఇంట్లో ఉదయాన్నే స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే సమస్త పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. తెలుగువారం చాంద్రమానాన్ని పాటిస్తాం. ధనుర్మాసం అనేది సౌరమానానికి సంబంధించింది. ఈ మాసంలో ముప్పై రోజులు గోదాదేవి రచించిన తిరుప్పావైను పారాయణ చేస్తే ఎంతో మంచిది. ఈ మాసంలో గోదాదేవి శ్రీరంగనాథులను విశేషంగా పూజించి శ్రీరంగనాథుడిలో ఐక్యమైనది. అందుకే ముప్పై రోజులు రోజుకొక పాసురం చొప్పున పారాయణ చేస్తారు. ఈ మాసంలో విష్ణుమూర్తిని ఆవు పాలు, కొబ్బరి నీళ్ళు, పంచామృతాలతో అభిషేకం చేస్తే తమ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుందని భక్తుల నమ్మకం. ఈ మాసమంతా పురాణాన్ని, విష్ణు కథలను చదువుతూ లేదా వింటూ గడిపితే లేదా వైష్ణవ ఆలయాల్ని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయట. ఈ వ్రతాన్ని పదిహేను రోజుల పాటు ఆచరించలేని వారు కనీసం ఎనిమిది రోజులైనా లేదా ఆరు రోజులైనా లేదా నాలుగు రోజులైనా కనీసం ఒక్క రోజైనా నియమనిష్టలతో ఉండి స్వామివారిని పూజిస్తే చాలు. స్వామివారు సంతృప్తి చెంది కోరిన కోరికలు తీరుస్తాడు. తిరుమలలో ఈ నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. ఈ మాసంలో ప్రతిరోజు పారాయణం చేసిన వారికి దైవానుగ్రహం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ.